వైసీపీ ప్రభుత్వం కరెంటు ఛార్జీలు పెంచింది, మేము అధికారంలోకి వస్తే కరెంటు ఛార్జీలు తగ్గిస్తాం, బాధుడు ఉండదని చంద్రబాబు గారు, మోడీ గారు, pawan kalyan గారు మాటిచ్చారు. జనం నమ్మారు, ఓటేశారు. కానీ ఈ నెల బిల్లులు చూస్తే బిల్లులన్నీ పెంచేశారు. సర్దుబాటు ఛార్జీల పేరుతో విపరీతమైన భారం వేశారు. రెండేళ్ల క్రితం వాడుకున్న కరెంటుకి ఇవాళ బిల్లు కట్టించుకుంటున్నారు. దీనికి తోడు మళ్ళీ వచ్చే నెల నుండి ఇంకొక రకమైనటువంటి సర్దుబాటు ఛార్జీల పేరుతో మళ్ళీ భారం వేయటానికి ప్రభుత్వం సిద్ధపడుతూ ఉంది. ముఖ్యమంత్రి గారేమో కలెక్టర్ల మీటింగ్లో కరెంటు ఛార్జీలు యూనిట్కి ముప్పై పైసలు నలభై పైసలు తగ్గాలంటున్నారు. యూనిట్ ముప్పై పైసలు నలభై పైసలు తగ్గడం కాదు, ఇక్కడ పెంచారు. తగ్గించిన సంగతి తర్వాత వాళ్ళు ఉన్నతే పెంచింది ఎందుకు పెంచారు? ఏమంటే ఇది మా పాపం కాదు, మీ పాపం కాదని చెప్పుకుంటున్నారు. అలాగే రేపు ఏప్రిల్ నుండి మీకు ఎవరికి కరెంటు ఛార్జీలు పెంచట్లేదు అన్నారు. అసలు ఇప్పటికే పదిహేను వేల ఐదు వందల కోట్ల రూపాయలు రెండు సార్లుగా కరెంటు ఛార్జీలు పెంచి ఇంకా మేము పెంచట్లేదని పచ్చి అబద్ధం. అలాగే ఇప్పుడు దీనికి తోడు మీటర్లు కొత్తగా స్మార్ట్ మీటర్లు పెడుతున్నారు. ఈ స్మార్ట్ మీటర్ల వల్ల ప్రతి ఇంటికి దాదాపు కోటి యాభై లక్షల ఇళ్లకి నెలకి ప మొత్తం ఆ మీటర్కి అయ్యే ఖర్చు పదివేల రూపాయలు చొప్పున అదొక పదిహేను వేల కోట్ల రూపాయల పైన జనం నెత్తిన భారం పడతారు. ఇప్పుడు అదానీ గారితో ఒప్పందం చేసుకున్నారు ఇరవై ఐదేళ్లు సూర్యరశ్మి నుండి వచ్చే సోలార్ విద్యుత్. దీనివలన ఇరవై ఐదేళ్లలో అధిక రేట్లు పెట్టి లంచాలు ఇచ్చి ఒప్పందం చేసుకుంటే దానివల్ల లక్ష కోట్లు భారం పడుతుంది. మరి ఇన్ని రకాల భారాలు ఈ ఒక్క సంవత్సరమే కాదు, మనం చచ్చిపోయినా మన వారసులు కూడా కట్టాల్సిందే, మన పిల్లలు, మనవాళ్ళు, మనవరాళ్ళు కూడా కట్టాల్సిందే. అంత భారం ఇప్పుడే వేస్తున్నారు. మరి కరెంట్ లేకుండా బతకలేరు. మరి ఇప్పుడు ఈ స్మార్ట్ మీటర్లు పెడుతున్నారు. ఈ స్మార్ట్ మీటర్ల పేరుతో ముందుగానే ఫోన్లో బ్యాలెన్స్ చేయించుకున్నట్టు అడ్వాన్స్ కట్టి డబ్బులు, మళ్ళీ పగలొక రేటు, సాయంత్రం ఒక రేటు, మీటర్లకు అయ్యే ఖర్చు, ఇన్ని రకాలుగా కరెంటుని మొత్తం జనం చలికాలంలోనే బిల్లులు ఎక్కువ వచ్చింది, వేసవకాలంలో ఎంత బిల్లు వస్తుందో తెలియదు. అందుకనే మాటలకి చేతలకి ఏమీ సంబంధం లేదు. ఎక్కడో అదానీ కంపెనీ సూర్యరశ్మి నుండి తయారు చేసే సోలార్ విద్యుత్ ఒప్పందం చేసుకుని పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు అంతకుముందున్న ప్రభుత్వంలో లంచాలు ఇచ్చి ఒప్పందం చేసుకున్నారు. మరి ఈ గవర్నమెంట్ వచ్చి కనీసం ఆ ఒప్పందాన్ని రద్దు చేయాలి, ఒప్పందాన్ని రద్దు చేయాల్సిన అవసరం ఉంది. ఒప్పందాన్ని రద్దు చేయకుండా దాన్ని కాపాడుతున్నారు. కానీ జనం నెత్తిన మాత్రం ఈ భారం వేస్తున్నారు. అందుకనే వీటిని చిత్తశుద్ధి ఉంటే ఇప్పటికైనా ఈ ప్రభుత్వాలు రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాం.